తతో ద్వంద్వ అనభిఘాత యోగదర్శనము సాధనాపాదం. చూడండి, ఆసనము ఎలా ప్రయత్నం చేసి సాధన చేయాలని మనం తెలుసుకున్నాం. అయితే మనకు ఈ ఆసనము సిద్ధించింది అని మనం ఎప్పుడు తెలుసుకోవాలంటే దానికి ఈ సూత్రం చెప్తుంది, అందరు చూడండి. ఆసన సిద్ధి కలిగిందని ఎప్పుడు తెలుస్తుందంటే తతః ఆసనము సిద్ధించిన ద్వంద్వ అనభిఘాత శీతోష్ణాది ద్వంద్వముల వలన బాధ కలుగదు. చూడండి, అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఆసన సిద్ధి ఏర్పడినటువంటి యోగికి శీతోష్ణాది ద్వంద్వముల వలన బాధ కలుగనేరదని భావము. అంటే ఎవరైతే ఈ ఆసన సిద్ధి కలిగి ఉంటారో అటువంటి యోగికి ఈ యొక్క శీతోష్ణాదులు అనేటివి బాధ కలిగించవు. అలాగే ద్వంద్వములు, సుఖము దుఃఖము, మానము అవమానము, హాని లాభములు, ఆకలి దప్పికలు, వీటి వల్ల బాధ కలగదు ఆ యోగికి. ఎప్పుడూ ఆసన సిద్ధి ఉండాలి. ఆసన సిద్ధి లేకపోతే వీటి వల్ల బాధింపబడుతుంటాడు. కాబట్టి ఆసన సిద్ధి నీకు ఎప్పుడు కలిగిందంటే నీకు నువ్వు చలిలో పోయినా నీకు చలి పెట్టకూడదు. మహర్షి దయానంద సరస్వతి ఫిబ్రవరి మాసంలో మంచుగడ్డల మీద కూర్చొని ధ్యానం చేసేవాడు. అక్కడ ఉన్నటువంటి ఆ బ్రిటిష్ గవర్నర్ వాళ్ళు చూసేవాళ్ళు, వాళ్ళు పూర్తిగా చలికోట్లు కప్పుకొని వచ్చేవారు. చూసి అక్కడే ఉండి ఆగిపోయి ఆయన లేచిన తర్వాత అడిగేవారు, స్వామి మేము అసలు మీ ఒంటి మీద బట్టలే లేవు, మేము ఇంత కప్పుకున్నా మాకు చలి పెడుతుంది, మీకు చలి పెట్టలేదా అంటే ఆయన చెప్పిన సమాధానం ఇదే, ఆసన సిద్ధి కలిగిన వారికి శీతోష్ణాదులు బాధించవు. ఓం.